బ్రో, నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు వస్తున్నాయి కదా బ్రో, ఆ, ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఆబ్వియస్లీ చంద్రబాబు వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాను.
అంటే జగన్ గారి పరిపాలన నచ్చలేదంటారా?
నచ్చలేదని కాదు, ఆయన పెట్టిన పరిపాలన బాగుంది కానీ పథకాలు కొంచెం అమలు అవుతున్నాయి కానీ ప్రజలకి అందట్లేదు. ప్రజలకి అంద అందితే వాళ్ళు ఆబ్వియస్లీగా ఆయనే తీసుకుంటారు. ఆయన తీసుకునేది ఎందుకనంటే ఆ, జనాలకి ఏం కావాలి, అన్ని పథకాలు కావాలి, అందరికీ అందేటట్లు చూడాలి. కానీ కొన్ని అమలు అవుతున్నాయి, కొన్ని అమలు అవ్వట్లేదు. అలా అమలు అవునందుకే జగన్ని ఈసారి సీఎంగా తీసుకోరని నా అభిప్రాయం.
అంటే చంద్రబాబు నాయుడు ఎందుకు రావాలని మీరు కోరుకుంటున్నారు?
ఆ, చంద్రబాబు ఎందుకు రావాలని అనుకుంటున్నానంటే ఇంతకుముందు చాలా మ్, సార్లు చంద్రబాబే వచ్చాడు. ఎందుకంటే ఆయన పరిపాలన బాగుంది కాబట్టి ప్రజలు అతన్నే కోరుకుంటారు. ఆయన పథకాలు కూడా బాగుంటాయి కాబట్టి అందరికీ అమలు అవుతాయి, చేరుతాయి కూడా. దానివల్ల.
ఈసారి చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి రాబోతున్నారు కదా, అది లాభమా నష్టమా వాళ్ళకి?
అవును. లాభమా నష్టమా అని అంటే మ్, కొంతవరకు నష్టం ఉంది, కొంతవరకు లాభం ఉంది.
అంటే ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి పోటీ చేస్తున్నారు. ఒకవేళ వాళ్ళ పార్టీకి నా అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే బెటరా, చంద్రబాబు అయితే బెటరా?
ఇప్పుడు యూత్కి ఏముంది అంటే పవన్ కళ్యాణ్ వస్తే బాగుంటుంది అని అంటారు. కానీ అందరికీ చంద్రబాబుయే కావాలి.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాల్లో గెలవాలి అంటున్నారు, అది సాధ్యం అవుతుందా?
ప్రజలు అనుకుంటే ఏదైనా అవుతుంది బ్రో.
ముప్పై ఏళ్ళ పాటు తానే సీఎం అంటున్నారు వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని.
ఆ,
దాని గురించి మీ అభిప్రాయం ఏంటి?
ముప్పై ఏళ్ళ పాటు అని అంటే కష్టం, కన్ఫామ్గా కష్టం.
కష్టం అంటారు. అంటే ప్రజెంట్ రాష్ట్రం చూసుకుంటే అప్పుల్లో ఎక్కువ ఉంది ఆంధ్ర రాష్ట్రము. ఈ టైంలో మన సిబిఎన్ గారు చంద్రబాబు గారు వచ్చినా కూడా అభివృద్ధి చేస్తారా? IT కంపెనీలు అయితే పోలవరము, అమరావతి డెవలప్ చేయడం జరుగుతుందా?
జరుగుతుంది, కన్ఫామ్గా జరుగుతుంది. ఆయన వచ్చారు అని అంటే, ఆయన చెప్పారంటే కన్ఫామ్గా చేస్తారు. చంద్రబాబు కన్ఫామ్గా చెప్పారంటే చేస్తారు. కానీ సీఎం కూడా చేస్తాడు, కానీ కానీ తొందరగా చేయలేడు. చేస్తాడు, అది అతను కూడా చేస్తాడు, ఇతను కూడా చేస్తాడు. కానీ చంద్రబాబు పరిపాలనలో మాత్రం ఈజీగా తొందరగా డెవలప్ అవుతుందని నా అభిప్రాయం.
ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే సీట్లు పెరుగుతాయి తగ్గుతాయా రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే?
ఆ, తగ్గిపోతాయి, కన్ఫామ్గా తగ్గిపోతాయి.
ఫైనల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ పార్టీ ఏపీలో రాబోతుందండి?
చంద్రబాబుయే.
నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు వస్తున్నాయి కదా బ్రో, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
టీడీపీ.
టీడీపీ. ఎందుకు టీడీపీ అనుకుంటున్నారు?
ఎందుకంటే యాక్చువల్గా బీటెక్ కంప్లీట్ అయిపోయి టూ థౌసండ్ ట్వంటీ త్రీ.
ఓకే
ఎందుకంటే లాస్ట్ టైం జగన్ మాకు ఫీ రీయింబర్స్మెంట్ కొంచెం సరిగ్గా అమౌంట్ వెళ్ళారనమాట.
ఓకే
దానివల్ల చాలా మంది స్టూడెంట్స్ సఫర్ అయ్యారు. నా వరకు అయితే ఒపీనియన్ అది.
ఓకే అంటే ఈసారి జగన్ గారు కానీ సంక్షేమ పథకాలు ఇచ్చాను ప్రతి ఒక్కరికి, దానివల్ల నేనే మరి అధికారంలోకి వస్తానంటున్నారు కదా, దాని గురించి ఏమంటారు?
అంటే అధికారం ఇచ్చినా కానీ స్టూడెంట్స్ చాలా మంది లాస్ అయినారు బ్రో. చాలా మంది జాబులు కూడా లేవు. జాబులు ప్రెసెంట్ మాకు క్యాపిటల్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాపిటల్ లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నాం.
అంటే ఆంధ్రాలో IT కంపెనీలు అనేది ఒక్కడిగాని తీసుకొని రాలేదంటారు జగన్ గారు?
నిజమే బ్రో, లేదు నిజమే.
లేదా? అలాగే జగన్ గారు ముప్పై ఏళ్ళ పాటు నేనే ముఖ్యమంత్రి అని అంటున్నారు, మరి ఎందుకు అలా చెప్తున్నారు అని ఏ ధీమాతో చెప్తున్నారు అలా?
చెప్పుకోవడం ఏం బ్రో, నేను కూడా రాజు అని చెప్పుకుంటా కానీ రాజు కాలేం కదా.
చంద్రబాబు నాయుడు ఎందుకు రావాలని మీరు కోరుకుంటున్నారు బ్రో?
ఎందుకంటే చంద్రబాబు ఉన్నప్పుడు జనాలు ఇంత సఫర్ కాలే. స్టూడెంట్స్ పరంగా అయితే మేము ఎప్పుడు బీటెక్ వాళ్ళకి ఎప్పుడు ఇబ్బంది కాలే. కానీ జగన్ వచ్చినాక ఇన్స్టాల్మెంట్ల ప్రకారం వేయడం వల్ల చాలా మంది స్టూడెంట్ లాస్ అయ్యారు బ్రో. ఫీజు ఇన్స్టాల్మెంట్ కూడా వన్ ఇయర్ ఎగురగొట్టారు.
సరే, ఈసారి పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇద్దరు కలిసి వస్తున్నారు కదా బ్రో, దానివల్ల వాళ్ళిద్దరికి లాభమే అనుకోవచ్చా?
లాభమే బ్రో,
సీట్లు పెరుగుతాయి బ్రో ఈసారి వాళ్ళకు?
అండ్ ఛాన్స్ ఉంది బ్రో.
ఇంకోటి బ్రో, రెండు వేల పంతొమ్మిదిలో చూసుకుంటే మనకి ఇది పవన్ కళ్యాణ్కి జస్ట్ రెండు స్థానాల్లో పోటీ చేస్తే రెండు స్థానాల్లో ఓడిపోయారు, అసెంబ్లీకి పోలేదు. ఈసారి గెలిచే అవకాశం ఉంది, అసెంబ్లీకి వెళ్తారా?
అసలు వెళ్తా లేదు చెప్పలేం కానీ అంటే యూనిటీ ఎక్కువ ఉంది, యూనిటీ ఎక్కువ ఉంది కదా బ్రో. టీడీపీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ వాళ్ళు ఈక్వల్ అయినాకో జగన్ జగన్ ఓడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
మరి చంద్రబాబు అధికారంలోకి వస్తే IT పరిశ్రమ అలాగే రాజధాని ఇవన్నీ డెవలప్మెంట్ చేస్తారని నమ్మకం ఉందా?
కావచ్చు బ్రో. ఎందుకంటే జగన్ చూసాం ఇంకా చంద్రబాబు చూడలే కదా మేము. ఈ యాక్చువల్లీ చంద్రబాబు ఉన్నారు పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ కావాలా, కానీ జగన్ వచ్చినాక దాన్ని ఆపేశారు. యాక్చువల్లీ అయితే చంద్రబాబు ఉన్న లులు కంపెనీ వచ్చింది, కానీ జగన్ వచ్చిన లులు కంపెనీ కూడా హైదరాబాద్ పంపించేస్తారు. తెల
సో ఫైనల్గా అయితే రెండు వేల ఇరవై నాలుగులో మరి చంద్రబాబు నాయుడే రావాలని మీరు కోరుకుంటున్నారు.
రావాలని కోరుకోలే, వస్తే మంచిదని చెప్తున్నా.
మంచి జరుగుతుంది. నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
పసుపు రంగు వస్తేనే బెటర్ ఈసారి.
ఎందుకు చంద్రబాబు రావాలనుకుంటున్నారు?
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినంత ముందు ఆల్రెడీ చేసిన దాని ప్రకారంగా చూసుకుంటే ఆర్థికంగా ఏంటంటే మనకి స్టేట్ వైజ్గా చూసుకుంటే నెక్స్ట్ మనకి ఫ్యూచర్లో నెక్స్ట్ జాబ్స్ పరంగా కానీ సెక్యూరిటీ ఉంటుంది, ప్లస్ ఏంటంటే డెవలప్మెంట్ కూడా కనిపిస్తుంది.
అంటే జగన్ గారి పరిపాలన బాగాలేదంటారా? ఫోర్ అండ్ హాఫ్ ఇయర్ చేసింది
Not up to the mark చెప్పండి. ఒక రకంగా జనాలు సోంబేర్లు చేసేసారు, ఆఫర్లు ఇచ్చేసి. అంటే ఆఫర్లు ఇవ్వడం తప్పట్లేదు, కాకపోతే అర్హులకి ఇస్తే ఇంకా బాగుండేది అని నా అభిప్రాయం.
అంటే ప్రతి ఒక్కరికి ఇస్తున్నాను అంటున్నారు కదా, పేదవారికి మధ్యతరగతి వాళ్ళకి అందరికీ సంక్షేమ పథకాలు అవన్నీ.
ఇప్పుడు పథకాలు ఇస్తున్నారు కరెక్టే, అందులో ఎంతమంది పేదవాళ్ళు నిజంగా చెప్పండి. ఆనెస్ట్గా మాట్లాడాలి అంటే ఫార్టీ పర్సెంట్ ట్వంటీ త్రీ పర్సెంటే ఆనెస్ట్గా ఉన్నారు, కానీ మిగతా వాళ్ళంతా కూడా వీళ్ళు క్రియేట్ చేసి వీళ్ళు అలైన్ చేసి చేసుకునే తప్పించి వాళ్ళ వాళ్ళకి నచ్చినాయి కానీ అర్హులకి ఎవరికి రాలేదన్న అభిప్రాయం.
పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసి రాబోతున్నారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అది ఎవరు వచ్చినా చంద్రబాబు నాయుడు గారు అయితే ఉంటేనే బెటర్. ఎందుకంటే జగన్ అనే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే తన కొత్త, so he's trying to do something. కాకపోతే ఏంటంటే మరి ఎంతవరకు చేయగలడు అనేది చెప్పలేము, ఎందుకంటే రాజకీయ అనుభవం లేదు కాబట్టి. సో సినీ ఇండస్ట్రీ ప్రకారంగా తను చేసుకుంటూ వెళ్తా అంటే కుదరదు కదా.
ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అంటున్నారు, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కొట్టాలి అంటున్నారు కదా, సాధ్యం అవుతుందా?
ఎవరు జగన్? అవదండి, ఫిఫ్టీ వస్తేనే ఎక్కువ.
అలాగే వైసీపీ వాళ్ళు కానీ ముప్పై ఏళ్ళ పాటు జగన్మోహన్ రెడ్డి సీఎం అంటున్నారు.
లేదు అవ్వదు,
ఇప్పుడు పవన్ కళ్యాణ్ తెలంగాణలో పోటీ చేశాడు, ఎనిమిది స్థానాల్లో డిపాజిట్లు కోల్పోయాడు. మరి ఆంధ్రాలో కూడా ఇదే రిపీట్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా అదే అవుతుంది. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే వాళ్ళు అన్ని ఇప్పుడు చిరంజీవి చేశాడు, తన సొంత నియోజకవర్గంలో తను గెలవలేకపోయాడు. అలాంటిది మరి ఇంకా ఇంకా వాళ్ళు ఏం చేస్తారు ప్రజలకి ఇంకా?
రెండు వేల పంతొమ్మిదిలో రెండు స్థానాల్లో పోటీ చేస్తే రెండు స్థానాల్లో ఓడిపోయినారు పవన్ కళ్యాణ్ గారు. ఈసారైనా అసెంబ్లీకి వెళ్ళే అవకాశం ఉందా ఎమ్మెల్యేగా గెలిచి?
ఆహా లేదు, నా అభిప్రాయం అయితే లేదు.
లేదంటారు.
సార్, చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారండి?
ఎందుకంటే గడిచిన చరిత్ర మనం చూసుకుంటే కనుక ఆర్థిక పరంగా కానీ ఉద్యోగ బాధ్య- ఉద్యోగ పరంగా కానీ చూసుకుంటే ఒక భద్రత ఉంది చంద్రబాబు నాయుడు రావడం వల్ల. కానీ ఇప్పుడు జగన్ వచ్చాడు, జగన్ వచ్చి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు ఏ ఏ వర్గానికి కానీ లేదంటే ఏ ఎంప్లాయీకి కానీ ఎవరికి సాటిస్ఫాక్షన్ ఉంది, లేదంటే ఎవరికి జాబ్ సెక్యూరిటీ ఉంది? ఎవరికి లేదు కదా. సో అదే పబ్లిక్ ఏంటంటే జనాలు వాళ్ళ ఆర్థిక భద్రత కోసం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు వస్తే బెటర్ అని నా అభిప్రాయం గడిచిన చరిత్ర చూసుకుంటే.
Okay, thanks sir.